అది హ్యామ్ కాదు అంటే హైబ్రిడ్ హైబ్రిడ్ అన్యుటీ మూడు అంటే అది హ్యామ్ హెచ్ఏఎం అది హ్యామ్ కాదు ఒక పెద్ద స్కామ్ అని చెప్పి టిఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది ఆరోపిస్తూ ఉన్నది దిస్ ఈజ్ నాట్ ఎ హ్యామ్ దిస్ ఈజ్ ఎ స్కామ్ అయితే ఇది హ్యామ్ కాదు ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి నేను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మనవి వేస్తూ ఉన్నాను ఎనిమిది వేల కోట్ల రూపాయల స్కామ్ ఇది రోడ్లు బాగు చేసే ముసుగులో ఎనిమిది వేల కోట్ల దోపిడీ చేసేందుకు రంగం సిద్ధమైంది అయితే మొత్తం ఇరవై ఏడు వేల కోట్లతో మేము ఈ ప్రాజెక్ట్ తీసుకుంటున్నాం అని చెప్పి ఫేజ్ వన్లో ఒక పదిహేడు వేల కోట్లు ఫేజ్ వన్లో అని చెప్పి అంటున్నారు ఈ ఫేజ్ వన్లోనే ఈ ఫేజ్ వన్ పదిహేడు వేల కోట్ల రూపాయల ఈ హ్యామ్ పంచాయత ఆర్ అండ్బి కలిపి హ్యామ్లో ఎనిమిది వేల కోట్ల రూపాయల కుంభ కుంభకోణం జరగబోతూ ఉన్నది